అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇద్దరు ఎమ్మెల్యేలతోటి తలనొప్పిగా మారిందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అయితే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు అంతా నా ఇష్టం అనేటటువంటి వ్యవహారంలో ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఆ ఇద్దరు ఎమ్మెల్యేల గురించి చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇద్దరు ఎమ్మెల్యేల గురించే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక చర్చ సర్క్యులేట్ అవుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సార్లు ఏదైనా ప్రోగ్రామ్స్ అటెండ్ అయినప్పుడు, లేకపోతే ఎమ్మెల్యేలతో కలిసి మాట్లాడినప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలతో చాలాసార్లు చెప్పిండట, మీరు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతోటి మీరు పంచాయతీ పెట్టుకోవద్దు, అన్నదమ్ములు లెక్క కలిసి ఉండండి, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలను ఏమనొద్దు, వాళ్ళ తెరువు మీరు పోవద్దు, కావాలంటే కలిసి ఉండండి, లేకపోతే ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా ఉండండి తప్ప పార్టీ ఇబ్బంది పడొద్దు, మీ వల్ల పార్టీకి డ్యామేజ్ కావద్దని కూడా చాలాసార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలకు చెప్పిండట. కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఏ మేము ఆడిందే ఆట పాడిందే పాట, మా ఇష్టం ఉన్నట్టు చేస్తాం, మమ్మల్ని ఎవ్వడేమనొద్దు, మేము ఎవ్వరి మాటలు పట్టించుకోం, మంత్రి అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, ఎమ్మెల్సీ అయినా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎవ్వరిని మేము డేకం, అంతా మా ఇష్టం అనేటటువంటి తరహాలో ఇద్దరు ఎమ్మెల్యేల వ్యవహారం కొనసాగుతున్నది. ఆ ఒక్క ఆయన వచ్చేసి గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఇంకొక ఆయన దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. వీళ్ళిద్దరూ ఇక వీళ్ళు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటారో లేకపోతే ప్రతిపక్షంలోనే ఉన్న మీకు అధికార పార్టీలో లేమనుకుంటారో ఏమో కానీ వీళ్ళిద్దరు పార్టీలు మారిరు. వాస్తవానికి వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిరు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఎవరైనా కూడా ఏ పార్టీ అయినా, అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా, ఆ పార్టీకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొన్ని పార్టీకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఉంటాయి, కొన్ని లైన్స్ ఉంటాయి. ఆ లైన్స్ ఆ బార్డర్ క్రాస్ చేయొద్దు. కానీ ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ లైన్స్, బార్డరు, ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని బ్రేక్ చేసేసారు, దేన్ని వాళ్ళు ఫాలో అయితలేరు. అయితే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పైన అలిగిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకవైపు దానం నాగేందరు, దానం నాగేందర్ పైన మంత్రులకు మంచి ఒపీనియన్ లేదు. దానం నాగేందర్ మొన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎందుకో కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మంత్రులకు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు నచ్చలేదనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. దానం నాగేందర్ మొన్న ఏం చెప్పిందంటే, ఒక మీడియా ఛానల్తో ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయనే హైదరాబాద్ మొత్తం అభివృద్ధి చేసిండు, అంటే ఫార్ములా ఈ రేసింగ్ వల్ల కొంత హైదరాబాద్ అభివృద్ధి చెందింది, హైదరాబాద్ కొంత బాగుపడ్డది, ఆ ఫార్ములా ఈ రేసింగ్ అనేది కేటీఆర్ మంచి ఆలోచన చేసిండు. సరే ఆయన స్కామ్ చేసిండో ఇంకోటి చేసిండో నాకు తెలియదు, కానీ కేటీఆర్ మాత్రం IT development గట్టిగా చేసిండు. ఇక కేటీఆర్ గురించి నేను పెద్దగా మాట్లాడను అని చెప్పి కేటీఆర్ గురించి పాజిటివ్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత కేసీఆర్ గొప్ప వ్యక్తి, బోలా శంకరుడు, కేసీఆర్ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, కేసీఆర్ అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి కేసీఆర్ ను పోడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఇదే దానం నాగేందర్ పార్టీ మారిన తర్వాత ఈయన అసెంబ్లీలో కేటీఆర్ ని నానా రకాలుగా తిట్టిండు, కేసీఆర్ ని తిట్టిండు. అరే ఒక్కొని బయట తిరగనియా, మీ సంగ చూస్తాం మీ అమ్మ, ఏమనుకుంటుర్రా మీరు, మీ తమాషారా అని చెప్పి ఇదే దానం నాగేందర్ కాంగ్రెస్ లో ఉంటూ బీఆర్ఎస్ ని పొట్టు పొట్టు విమర్శించేటటువంటి కార్యక్రమం చేసిండు. భారతీయ జనతా పార్టీని కూడా తిట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. సీన్ కట్ చేస్తే ఈ దానం నాగేందర్ మొన్న ఇంటర్వ్యూలో చాలా గట్టిగా వీళ్ళను ఇది పొగిడేటటువంటి ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. కేటీఆర్ గొప్ప వ్యక్తి, ఆయన ఫార్ములా ఈ రేసింగ్ మొత్తం తీసుకొచ్చి ఖైరతాబాద్ని డెవలప్ చేసిండు, మొత్తం అభివృద్ధి చేసిండు, తీర్చిదిద్దిండు అని చెప్పి మొన్న మళ్ళీ పాజిటివ్ బయటలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకి దానం నాగేందర్ నుండి వచ్చినటువంటి పాజిటివ్ రెస్పాన్స్ కొంత కాంగ్రెస్ వాళ్ళకి నచ్చలేదు. కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకో తిన్నది మింగుడు పడతలేదు, ఈ దానం నాగేందర్ వ్యవహారం కొంత వాళ్ళకు నచ్చట్లేదు అనేది వినబడుతున్నటువంటి అంశం. అయితే దానం నాగేందర్ పైన కొంత మంత్రులు కూడా సీరియస్ ఉన్నారట. దానం నాగేందర్ వ్యవహారం ఒంటెత్తి పోకడ, ఎవరిని పట్టించుకుంటలేడట, ఎవరితోని చక్కగా ఉంటలేడట. అక్కడ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు ఉంటారు కదా, వాళ్ళని కూడా పట్టించుకుంటలేడట. ఇక మళ్ళా సేమ్ బీఆర్ఎస్ పార్టీలో ఎట్లయితుంటారో గట్లనే ఉంటుండట. బీఆర్ఎస్ వాళ్ళని దగ్గర చేస్తుండట, బీఆర్ఎస్ కార్యకర్తలతోనే మాట్లాడుతుండట, బీఆర్ఎస్ లీడర్లతోనే మాట్లాడుతుండట. ఏదైనా పనులు చేపియాలన్నా కూడా బీఆర్ఎస్ వాళ్ళకే చేపిస్తుండు తప్ప కాంగ్రెస్ వాళ్ళని డేక్తలేడు, పట్టించుకుంటలేడు. ఆఖరికి పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా మహేష్ కుమార్ గౌడ్ మాటలు కూడా దానం నాగేందర్ డేకలే, లెక్క చేయలేదనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అంటే దానం నాగేందర్ ఫిక్స్ అయిపోయింది, నేను పోతే మళ్ళా గదే బీఆర్ఎస్ పార్టీలో పోవాలి తప్ప నేను ఇక కాంగ్రెస్ పార్టీ నాకు సెట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు దానం నాగేందర్ పైన అనర్హత వేటు వేసినారు. అంటే డిస్క్వాలిఫైకి సంబంధించినటువంటి పిటిషన్ హైకోర్టులో వేసిరు. హైకోర్టు స్పీకర్ సార్ చేతిలో నిర్ణయం పెట్టింది. స్పీకర్ సార్ ఏ రోజైనా డిసిషన్ తీసుకోవచ్చు. అయితే హరీష్ రావు ఇప్పుడు సుప్రీం కోర్టులో పిటిషన్ దాఖలు చేయడానికి రెడీగా ఉన్నాడు. సుప్రీంకోర్టులో మళ్ళీ దానం నాగేందర్ పైన, తర్వాత కడియం శ్రీహరి పైన, తెల్లం వెంకట్రావు పైన సుప్రీంకోర్టులో తోపు తోపు అడ్వకేట్లతో డిస్కస్ చేస్తున్నట. వంద కోట్లైనా మంచిదే, రెండు వందల కోట్లైనా మంచిదే, దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవి ఊస్ట్ కావాలి, కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి పోవాలి, తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే పదవి పోవాలి. ఏదైనా సరే సుప్రీంకోర్టులోనే తేల్చుకుందాం, లీగల్ గానే ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనలో హరీష్ రావు ఉన్నాడు. ఇక దానం నాగేందర్కు సీన్ మొత్తం అర్థమైపోయింది. ఇక నేను ఉంటే బీఆర్ఎస్ లోనే ఉండాలి తప్ప నాకు వేరే ఫ్యూచర్ లేదు. ఇదే కాంగ్రెస్ లో కంటిన్యూ అయితే కాంగ్రెస్ వాళ్ళు ఒకవైపు ఓర్తలేరు, ఏదైనా మీటింగ్ ఉంటే దానం నాగేందర్ని పిలుస్తలేరు, ఏదైనా రిబ్బన్ కటింగ్స్ ఉంటే దానం నాగేందర్ని పెద్దగా డేక్తలేరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా దానం నాగేందర్కి ఇస్తలేడట. దానం నాగేందర్ ఏది కూడా ఎమ్మెల్యేలు ఏదైనా మీటింగ్స్ ఉంటే దానం నాగేందర్ని కూడా ఇన్వైట్ చేయాలి కదా, కాంగ్రెస్ వాళ్ళు ఇన్వైట్ చేస్తలేరట, అసలు పట్టించుకుంటలేరట దానం నాగేందర్. ఆయన ఎమ్మెల్యేనా, ఆయన కథ ఏంది అనేటటువంటి తరహాలో చూస్తురట. అట్లా ఎవరైనా కూడా ప్రతిపక్షం నుండి అధికార పార్టీలోకి వచ్చిందంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులతో మంచిగా ఉండాలి. అంటే మంత్రుల మంత్రులతోటో లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లతోటో మంచిగా ఉండాలి. కానీ దానం నాగేందర్ రూటే వేరు, ఆయన ఎవరితో అవసరం లేదు ఆయనకి. ఇక నేనే మొత్తం, ఇక కాంగ్రెస్కి నేనే ముఖ్యమంత్రి, నా కాన్స్టిట్యున్సీకి నేనే సీఎం, నా నన్ను కాకుండా ఎవరు రావద్దు నా కాన్స్టిట్యున్సీ, నేనే తోపు అనేటటువంటి వ్యవహారంలో ఉన్నాడు. నిన్న దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఒక కాన్స్టిట్యున్సీ, అది ఎక్కడంటే హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ చింతల్ బస్తీలో నిన్న కూల్చివేతలు నడిచినాయి. ఆ చింతల్ బస్తీలో హైడ్రా కూల్చివేస్తుంటే దానం నాగేందరు ఆయనకు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మీరు మా చింతల బస్తీలు ఎట్లా కూల్చేస్తారు, మీరు తమాషా అనుకుంటున్నా? ఇక్కడ నుండో బతికిన వాళ్ళు, బతకడానికి వచ్చిన వాళ్ళు మీరు మా తెలంగాణలో ఇబ్బంది పెడుతున్నారు, మా తెలంగాణ బస్తీల మీద ఎట్లా పడతారు మీరు, నా పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా కూల్చేస్తారు, ఏ నోటీస్ లేకుండా ఎట్లా కూల్చేస్తారు, ఇమ్మీడియట్లీ కూల్చివేతలు ఆపండి, లేకపోతే మీ జేసీబీ ముందుకు వచ్చి కూర్చుంటా అని చెప్పి దానం నాగేందర్ ఏబీ రంగనాథ్కి వార్నింగ్ ఇచ్చింది. దానం నాగేందర్ ఫోన్ చేయకంటే ముందు ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ కూల్చేసిరట హైడ్రా. దానం నాగేందర్ ఫోన్ చేసినాక ఆయనతో సిక్స్టీ పర్సెంట్ కూల్చేసింది. అంటే ఈయన మాటకు వాల్యూ లేదు, ఈయన మాట ఎవరు డేకేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇదే దానం నాగేందర్ ఏం చెప్పింది తెలుసా హైడ్రా వాళ్ళకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపో ఎల్లుండో వస్తారు, వస్తే నేను ఆయనతో మాట్లాడిన తర్వాత మీరు కూల్చండి, రెండు రోజులు టైం ఇవ్వండి అని కూడా చెప్పిండు. దానం నాగేందర్ మాట లెక్క కూడా చేయలే హైడ్రా. అంటే ఏబీ రంగనాథ్ పట్టించుకొని కూడా పట్టించుకోలే. అంటే ఒక ఎమ్మెల్యేకు వాల్యూ లేదు కాంగ్రెస్లో, ఒక ఎమ్మెల్యే మాట పైన గౌరవం లేదు కాంగ్రెస్లో. ఈ గౌరవం వాల్యూ అంతా పక్కన పెడితే Danam Nagender already border cross చేసేసిండు. కాంగ్రెస్ పార్టీని ఏ ఎట్టి పర్సన్ లెక్కలకు తీసుకుంటలేడు. ఏ కాంగ్రెస్ అంటే ఏ పోనీ ఏం చేయాలి మరి, నా కాన్స్టిట్యున్సీ నా ఇష్టం. ఆల్రెడీ దానం నాగేందర్ బద్నాం అయిండు, ఏంది పార్టీ మారిండు, ప్రజలను మోసం చేసిండు, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు అనేటటువంటి బద్నాంలో ఉన్నాడు. తర్వాత ఈయన చేసినటువంటి అత్యంత పెద్ద తప్పు ఏంటంటే, ఈయన బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో వచ్చినాడు, కాంగ్రెస్ ఉండక ఎక్కడ పని లేక ఎంపీగా పోటీ చేసిండు కాంగ్రెస్లోకి వెళ్ళి సికింద్రాబాద్ నుండి బీఫామ్ తీసుకొని అక్కడ పెద్ద దెబ్బతిన్నాడు దానం నాగేందర్. కాబట్టి దానం నాగేందర్ పైన హరీష్ రావు డిస్క్వాలిఫై చేయడానికి సుప్రీంకోర్టు పోతున్నాడు. దానం నాగేందర్కి సీన్ మొత్తం అర్థమైపోయింది, ఎట్లనో అట్లా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పోవాల్సిందే, నేను సేఫ్ జోన్లో ఉండాలంటే నా ఎమ్మెల్యే పదవి ఇంకా నాలుగు సంవత్సరాలు కొనసాగాలంటే నేను బీఆర్ఎస్లో పోవాలి. కాబట్టి ఇక దానం నాగేందర్ అందుకే స్టార్ట్ చేసిండు. నిన్న ఫోన్లో మాట్లాడినటువంటి అది కూడా నేను చూపించిన అనుకుంటా మీకు ఆ వీడియో కూడా, నిన్న దానం నాగేందర్ మాట్లాడింది. మొత్తానికి దానం నాగేందర్ అయితే క్లారిటీకి వచ్చిండు, ఆయన పార్టీకి రాజీనామా చేయబోతున్నాడు, కాంగ్రెస్ పార్టీకి దానం నాగేందర్ రాజీనామా చేయబోతున్న అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కాంగ్రెస్లో ఆయన గౌరవం లేదు, మర్యాద లేదు, కాంగ్రెస్లో ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కాంగ్రెస్లో ఉంటే ప్రతిపక్షంలో ఉన్నట్టుందట. నువ్వు కాంగ్రెస్లో ఎవరైనా ఎమ్మెల్యే ఉంటే అధికార పార్టీలో ఉన్నటువంటి ఫీలింగ్ కలగాలి, కానీ దానం నాగేంద్రకు ఆ ఫీలింగ్ లేదు. గదే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, ఇంకా నేను బీఆర్ఎస్ ఉన్నా ఒకటే కాంగ్రెస్లో ఉన్నా ఒకటే, కాబట్టి ఇక నేను ఉండకుండా మంచిదే, నా మాట గౌరవం లేదు, నన్ను లెక్కలకు కూడా తీసుకుంటలేరు, ఇక నేను వేస్ట్గా ఉండి వేస్ట్ అని చెప్పి ఒక క్లారిటీలోకి వచ్చిండు దానం నాగేందర్ అనేది వినబడుతున్నటువంటి అంశం. దానం నాగేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా పట్టించుకుంటలేడు. ఏ అయితే ఏం చేయాలి, నా ఎమ్మెల్యే పదవి అయినా మంచిదే, నేను లెక్క చేయను, నాకు పబ్లిక్ కావాలి అంటే దానం నాగేందర్ది కొత్త డ్రామా. ఏం డ్రామా అంటే ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ పార్టీ మారిండు, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు అనుకో, జనం ఏమనుకుంటారు, ఏ వీనికి అసలు రాజకీయాలు అంటే వీనికి పెద్ద ఇదవుతుంది, కండువాలు మార్చడం అనేది పెద్ద ఇది అనుకుంటున్నాడు. దానం నాగేందర్ అసలు నీ కథ ఏంది, నువ్వు ఊకే ఆ కండువా మార్చుడు ఈ కండువా మార్చుడు, ఒక క్రెడిబిలిటీ లేనటువంటి రాజకీయం చేస్తున్నావు నువ్వు, వితౌట్ క్రెడిబిలిటీ పొలిటీషియన్ నువ్వు అని చెప్పి చాలా మంది తిట్టుకుంటారు కదా. ఇప్పుడు ఏ ఏ డ్రామా ప్లే చేస్తుందంటే, నేను ప్రజల కోసం కాంగ్రెస్లోకి వచ్చిన, కానీ ప్రజలకు మర్యాద లేనటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ఉండను, నాకు ప్రజలు కావాలి, నేను మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతా అని చెప్పి ఒక డ్రామా ప్లే చేస్తుంది ఇప్పుడు. అందుకే అంటుండు కదా, అవసరం అనుకుంటే నా ఎమ్మెల్యే పదవి అయినా మంచిదే, హైడ్రాని ఆపండి, కూల్చేయకండి అని చెప్తున్నాడు. మరి మొన్నటిదాకా హైడ్రా రంగనాథ్, ఇవాళ నీకు దానం నాగేందర్ తెలివి వచ్చింది. మొన్నటిదాకా అదే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో అనేకమైనటువంటి బస్తీలు కూల్చేసింది కదా, అనేకమైనటువంటి డిమాలిషన్ జరిగింది కదా, మరి అప్పుడేటు పోయినావు, అప్పుడెందుకు మాట్లాడలే? నీ ఖైరతాబాద్లోనే చాలా కూల్చేసిరు కదా హైడ్రా, మరి అప్పుడెందుకు మాట్లాడలే, అప్పుడెందుకు పెద్దగా రెస్పాన్స్ చేయలే ఎందుకు? ట్యాంక్ బండ్ చుట్టూరా కూడా కూల్చేసిరు కదా, అప్పుడెందుకు డిస్కస్ చేయలే? ఇప్పుడు మాట్లాడుతుండే ఎందుకు? పబ్లిక్లో మళ్ళీ ఒక పాజిటివిటీ క్రియేట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాడు. ఇప్పుడు పార్టీ మారేటటువంటి వ్యవహారం కనబడుతుంది కదా, పాజిటివిటీ క్రియేట్ చేయాలి. ఇదే దానం నాగేందర్ కథ. సో మొత్తానికి దానం నాగేందర్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తలనొప్పిగా మారిండట. చాలా మంది కాంగ్రెస్ నేతలు కూడా ఏ వద్దు సార్ మనకు దానం నాగేందర్ సెట్ కాడు, మన ప్రభుత్వం పైన మరలబడుతున్నాడు, కాంగ్రెస్ పైనే ఆయన కొట్లాడుతూ ఉన్నాడు, ఇది మనకు సెట్ కాదు, ప్రభుత్వం పైన మరలబడేటటువంటి వ్యక్తులు మన దాంట్లో వద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అనేది వినబడుతున్నటువంటి అంశం. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా ఒక క్లారిటీలోకి వచ్చిరట. పార్టీ మీద వ్యతిరేకంగా ఉండేటటువంటి వ్యక్తులు, పార్టీ పైన మరలబడేటటువంటి వ్యక్తులు మనకు వద్దు, వాళ్ళని తీసి పడేయండి, వాళ్ళని రాజీనామా చేయమని చెప్పండి అవసరం అనుకుంటే, నచ్చకపోతే వెళ్ళిపోండి అనేటటువంటి వ్యవహారంలో దీపాదాస్ మున్షి గారి వ్యవహారం కూడా కనబడుతున్నది. తర్వాత రెండో వ్యక్తి ఈయనే పెద్ద మనిషి Gudem Mahipal Reddy, Patancheru constituency M L A. Gudem Mahipal Reddy versus Kata Srinivas Goud panchayat నడుస్తున్నది. ఈ గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ క్యాంప్ ఆఫీస్లో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫోటో పెట్టుకున్నాడట. ఇప్పుడు ఎవరు ఫోటో పెట్టుకోవాలయ్యా? రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోవాలి. అధికారంలో ఉన్నాడు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఫోటో పెట్టుకోవాలి. సరే, నువ్వు కేసీఆర్ ఫోటో పెట్టుకున్నావు ఓకే, నీ బ్యాక్గ్రౌండ్లో, ఎందుకంటే మీ బాసు నువ్వు అందులో గెలిచినావు కాబట్టి పెట్టుకున్నావు. మరి రేవంత్ రెడ్డి కూడా నీ బాసే కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోటో కూడా సైడ్ పెట్టుకోవచ్చు కదా. కేసీఆర్ ఫోటో తీసేయమని అంటలేరు, కేసీఆర్ ఫోటో ఉంచు, మరి రేవంత్ రెడ్డి ఫోటో కూడా పెట్టాలి కదా, ఆయన కూడా ముఖ్యమంత్రి కదా. అంటే ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఇంకా కేసీఆర్ అన్నట్టేనా? అంటే ఇక రేవంత్ రెడ్డి కాదన్నట్టు, రేవంత్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రి కాలే, కేసీఆర్ అయినా మీ దృష్టిలో? నిన్న కాటా శ్రీనివాస్ గౌడ్ రేవంత్ రెడ్డి ఫోటో ఇచ్చిండు, పెట్టుకోరా బాబు ఫస్ట్ నీ క్యాంప్ ఆఫీస్లో అంటే, ఈ క్యాంప్ ఆఫీస్ నాది, మా ఇల్లు, ఐదు సంవత్సరాలు క్యాంప్ ఆఫీస్ నాకు ఇచ్చిర్రు, మా ఇల్లు లెక్కనే నేను ఉన్నంత కాలం దీంట్లోనే ఉంటా. నువ్వు కట్టించుకోలే గూడెం మహిపాల్ రెడ్డి, నువ్వు ఇల్లు కట్టించుకోలే, అది కట్టించినటువంటి ఇల్లు. అంటే ప్రభుత్వం నీకు అప్పచెప్పినటువంటి క్యాంపు, ఒక ఆఫీస్, క్యాంప్ ఆఫీస్, నీ ఇల్లేం కాదు అది. జనాలు కూడా నీకు క్యాంప్ ఆఫీస్కి వచ్చే కలవాలి, నీ క్యాంప్ ఆఫీస్కి రావాలి పబ్లిక్, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి, పార్టీ ఆఫీస్కి ఏం పోరు, నీ క్యాంప్ ఆఫీస్కే వస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆఫీస్ అది. ఆ ఆఫీస్కి ఎవరైనా సమస్యలు ఉన్నా కూడా వస్తారు. నా ఇల్లు అని ఎట్లా అంటావు? సరే, నీ ఇల్లు అయినంత మాత్రాన కేసీఆర్ ఫోటో పెట్టుకున్నావు కదా, అది ప్రభుత్వం కదా, మరి నువ్వు కట్టించుకున్నదా? నీ ఇల్లు అంటే నువ్వు కట్టించుకున్నది ఇల్లు అవుతుంది, నీకు ప్రభుత్వం ఇచ్చింది ఇల్లు కాదు, అది తెలంగాణ ప్రజల సొమ్ము, మా ఆస్తి, మా రక్తం అది. దాంట్లో ఉంటూ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటే నొప్పి వచ్చిందా, ఇబ్బంది అనిపించిందా? కేసీఆర్ ఫోటో పెట్టుకోవచ్చు కానీ రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకుంటే నీకు పెయిన్ ఉందా ఏమన్నా? పెట్టుకోవచ్చు కదా.
ఇదే పార్టీ గైడ్ లైన్స్ దాటడము, పార్టీ వ్యవహారం దాటడం అంటే ఇదే. పట్టించుకోకపోతే గిట్లనే ఉంటుంది. గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి మీరు వినుర్రి. కాంగ్రెస్ పార్టీలో తాట తీస్తారట ఆయన. కాంగ్రెస్ పార్టీ తాట తీస్తాం, నన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే వదిలిపెట్టాం, వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలి. అరే బాబు, నువ్వు వచ్చిందే బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండాలు మోసిర్రు, పార్టీని భుజాలపైన ఎత్తుకున్నారు. ఈ ఎవరయ్య బాబు నువ్వు కౌన్ కిస్కా గొట్టం ఏడికేల్లో వచ్చి కాంగ్రెస్లో పడి కాంగ్రెస్ వాళ్ళని తిడతా ఉంటే ఎవడు ఊకుంటాడు? ఎవడు ఊకుంటాడు? నీకు చేత కాకపోతే రాజీనామా చేయి, కాంగ్రెస్ పార్టీకి పోయి బీఆర్ఎస్ వండుకోపో, మళ్ళా పో, మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపో. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీని తిడితే ఎవడు పట్టించుకుంటాడు? నేను ఎవడు ఎవడు ఊకుంటాడు? ఎవరు ఊకోరు. పార్టీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి నానా రకాలుగా కష్టపడ్డారు. ముసలోళ్ళ కాళ్ళు మొక్కిర్రు, రియాలిటీ చెప్పిర్రు తెలంగాణ సమాజానికి. ఏం మాట్లాడుతున్నాడు చూడు దానం నాగేందర్, దానం నాగే సారీ ఈయనేంది గూడెం మైపాల్ రెడ్డి గారు, గూడెం చెప్పు సార్ ఏమంటాడు చూడు, నా ఇష్టం.
కేసీఆర్
కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని
ఏమైంది
కేసీఆర్
కేసీఆర్ ఫోటో ఇంకా మీ
ఫోన్లో చూపిస్తా ఆగురు మాకు ఆ వీడియో, ఫోన్లో వీడియో చూపిస్తా. ఎవరు ఈయన మాట్లాడేది గూడెం మైపాల్ రెడ్డి క్యా బాత్ ఖరా అనేది. ఇగో
కేసీఆర్
కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయంలో కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా ఆయన మీద అంటే అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు
జర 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 నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ అక్కడ
అవును, యా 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 వాస్తవమేనా?
కేసీఆర్ తో ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు. ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది? తప్పేంటి చెప్పు? దొంగతనం చేస్తున్నావా చెప్పు.
అంటే ప్రజెంట్ లో
ఉన్న సీఎంది పెట్టవా బాబు, మాజీ సీఎంది పెట్టినావు మంచిగానే ఉంది, ఉన్న సీఎంది కూడా పెట్టాలి కదా. అంటే నీకు ఉన్న సీఎం సీఎం కాదా, మాజీ సీఎంఏ సీఎమా నీకు? మరి దానికి సమాధానం చెప్పు.
వాళ్ళ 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 ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన.
రేవంత్ రెడ్డి
అవు మాదే, నీది తెలివి తక్కువ, తెలివి ఎక్కువ ఉంది నీకు.
ప్రతి ఆఫీసులో సీఎం ఫోటో ఉంటది, ప్రతి ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది. ఇది నా ఇల్లు, నేను ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు,
కట్టించుకున్నాడు ఈయన పెద్ద మనిషి, ఇల్లు ఇల్లు కట్టించుకున్నాడు ఈయన. చెప్పు
నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు, అధికార నివాసం.
మరి ఉంటలేవు ఎందుకు?
వాళ్ళనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేవలం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టలేదు, కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీసులో అని చెప్పి అంటున్నారు.
కేసీఆర్ కేసీఆర్ ఫోటో ఉంటది, ఎందుకంటే తప్పేంటిది ఉంటే తప్పేంటిది?
ప్రభుత్వం
నా ఇంట్లో నా ఇష్టం ఉంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు.
కండువా కూడా వేసుకుంటలేరని ఒక ఆరోపణ చేస్తున్నారు.
అవి మస్తు ఉంటాయి కండువలు, కండువలతో ఏం సంబంధం?
మస్తుకుంటే ఆయన బీఆర్ఎస్ వేసుకుంటాడు, బీజేపీ వేసుకుంటాడు, కాంగ్రెస్ కూడా వేసుకుంటాడు. అయ్యా మూడు మూడు వేసుకుంటాడు. గూడెం మైపాల్ రెడ్డి మూడు కండువాలు వేసుకుంటాడు, తప్పేముందయ్యా? ఆయన ఏ పార్టీ ఉన్నాడో ఆయనకే తెలియదు. ఒకసారి బీఆర్ఎస్ అంటాడు, బీజేపీ అంటాడు, కాంగ్రెస్ అంటాడు, వైఎస్ షర్మిల పార్టీలోకి పోతాడు, కేపాల్ పార్టీలోకి పోతాడయ్యా. ఆయన ఇష్టం, ఆయనకు పార్టీ సంబంధం ఉన్న వ్యక్తి. ఎంత అహంకారం, ఎంత ఫకర్తో మాట్లాడతాడు గూడెం మైపాల్ రెడ్డి. నా ఇష్టం, నేను పెట్టుకుంటే పెట్టుకోని, లేకపోతే అరే పోరా బాబు, వాళ్ళు మనం ఖాళీ చేయి, ఖాళీ చేయి, క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేయి, తెలంగాణ ప్రజల సొమ్ముతో కట్టించిన క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేయి, మేము పెట్టుకోము రేవంత్ రెడ్డి ఫోటో అంటే ముఖ్యమంత్రి కాదా రేవంత్ రెడ్డి, అనే మనిషి కాదా? అంటే నీకు పార్టీ గైడ్ లైన్స్తో సంబంధం ఉండదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అనేటటువంటి వ్యవహారం తెలియదు నీకు. నీ ఇష్టమా, నీ ఇష్టమా అంటున్నా. ఏ బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నావు ఇష్టం ఉన్నట్టు చేయడానికి? అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాలుతుందట, ఆయన కోపం వచ్చేది ఇందుకే. పార్టీ గైడ్ లైన్స్ దాటడము, ఇష్టానుసారంగా వ్యవహరించడము. ఏ ముఖ్యమంత్రి అనుకుంటుండా గూడెం మైపాల్ రెడ్డి అయ్యో ఇట్లా కూర్చున్నాడు ఇట్లా, నా ఇష్టమా అండి? ఏంది ఇష్టం నీది? నీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసినప్పుడు పెట్టుకోవాలా. కేసీఆర్ ఫోటో పెట్టుకొని నా ఇల్లు అంటూ నీ ఇల్లు ఎట్లయితుంది క్యాంప్ ఆఫీసు? నువ్వు ఓడిపోవడంతో ఖాళీ చేయాలి క్యాంప్ ఆఫీస్, నీ ఇల్లు ఎట్లయితుంది అప్పుడు? ఈ కిరాయికి తీసుకున్నావా ఇల్లు ఏమన్నా? ప్రజలదా క్యాంప్ ఆఫీసు? ప్రజలు కూడా ఉంటారు పోయి అవసరం అనుకుంటే. నా ఇల్లు నేనుంటా, నువ్వుండుడేంది? ప్రభుత్వం కట్టించిందా? ప్రభుత్వం కట్టించిన పైసలు మా తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, పెట్టు రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టావు చూద్దాం, కేసీఆర్ ఫోటోను ఎందుకు పెడతావు, రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టావు, పెట్టు, పెట్టాలా, బాజాబ్తా పెట్టాలా, రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలా? ఆయన తెలంగాణ రాష్ట్రానికి బాస్, is chief minister, పెట్టాలా? ఎక్స్ చీఫ్ మినిస్టర్ పెట్టుకుంటాడట, ప్రజెంట్ చీఫ్ మినిస్టర్ నీకు లెక్కలకు రాడు సార్కు. నా ఇష్టం ఉంటే పెట్టుకుంటా, లేకపోతే పెట్టుకోనట. నీ ఇష్టం నడవదు కదా. తెలంగాణ ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించి ఆల్రెడీ పటాన్ చెరువు జనాన్ని మోసం చేసిన దుర్మార్గునివి నువ్వు. కారు గుర్తు కోటేసి గెలిపించిన పటాన్ చెరువు జనం, వాళ్ళని మోసం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. కారు గుర్తు కోటేస్తే సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నావు నువ్వు. జనాన్ని మోసం చేసినావు, కేసీఆర్ని మోసం చేసినావు, అందరిని మోసం చేసి ఇవాళ మళ్ళా కాంగ్రెస్ని మోసం చేసి ఇప్పుడు మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీలో పోనీకి రెడీగా ఉన్నావు. మీకు అర్థమైపోయింది కదా మొత్తం వ్యవహారం అంతా. నేను రేవంత్ రెడ్డి పట్టించుకోను, రేవంత్ రెడ్డి ఎవరు, ముఖ్యమంత్రి అయితే నాకేంది, అయితే పెద్ద బాసా, నాకేమన్నా నా ఇష్టం, నేను పెట్టుకుంటే పెట్టుకుంటా లేకపోతే లేదంటుండు. గూడెం మైపాల్ రెడ్డి అహంకారం తగ్గలే, అదే అహంకారంతో ఉన్నాడు. కాబట్టి ఫస్ట్ గూడెం మైపాల్ రెడ్డిని తీసిపడేది పార్టీలకి వెళ్ళి అవసరమే లేదు. ఆయనే రాజీనామా చేయబోతున్నా అనేది కూడా నడుస్తుంది చర్చ. ఆయన ఇల్లు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నన్ను టార్చర్ పెడుతున్నారు, నేను ఉండనని చెప్పి గూడెం మైపాల్ రెడ్డి కూడా సీన్ అర్థమైపోయిందట. ఎందుకంటే కాటా శ్రీనివాస్ గౌడ్ ఎక్కడ కూడా గూడెం మైపాల్ రెడ్డిని వదిలిపెట్టే అవకాశం కనబడతలేదు. కాబట్టి గూడెం మైపాల్ రెడ్డి తనిచ్చ తానే మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీలో దుకాణం చదువుకుంటే అయిపోతుంది, నాకు అవసరం లేదనేటటువంటి వ్యవహారంలో కూడా ఉన్నాడు అనేది వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయన గూడెం మైపాల్ రెడ్డి, ఇంకో ఆయన దానం నాగేందర్, వీళ్ళిద్దరు కూడా పార్టీలు మారబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం.